హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చు నాయక్ అండి. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో మేజర్గా వచ్చేసి మనము ఇరవై ఆరో తారీఖు వచ్చేసి సీడ్స్ అనేటివి ఏదైతే ఉందో నారు పోసుకోవడం జరిగింది. ఒకసారి గమనించవచ్చు, మ్యాక్సిమం మనం ఐదు రకాల సీడ్లు ఎంచుకున్నాము ఈ నాలుగు ఎకరాలకు గాను ఇక్కడ. సో వేరే దగ్గర ఇంకో నాలుగు ఎకరాలకు పోసినాము, సో అది కూడా చూపిస్తాను. అయితే మేజర్గా ఈ ఐదు ఎకరాలు నాలుగు ఎకరాలకు గాను ఐదు రకాల సీడ్స్ ఏదైతే వేసుకున్నామో ఒకసారి చూద్దాము. దాని తర్వాత జర్మినేషన్ ఆ ప్రాసెస్, ఆ తర్వాత ఏ మందులు స్ప్రే చేయాలి, ఈ ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ ఎలా నారుని కాపాడుకోవాలో దాని గురించి కూడా మాట్లాడుకుందాము. ఒకసారి చూడండి, ఇక్కడ మైకో యశస్విని, దాంతోపాటు హైవేజ్ వాళ్ళది బ్లేజు ఒకసారి చూడొచ్చు. దాంతోపాటు వశిష్ట, ఇంకా రాజ్యలక్ష్మి ఏది ఇందులో. సో మేజర్గా ఇగో జిందాల్ రాజ్యలక్ష్మి నాలుగు రకాలు వచ్చినాయి. డబల్ టూ డబల్ టూ అక్కడ పడి ఉన్నాయి అనుకుంటా సీడ్లు. సో ఇవి నాలుగు రకాలు, ఇవి ప్యాకెట్స్ మనం వేసుకున్నాయి ఇక్కడ. మేజర్గా ఆ రోజు నేను చెప్పడం జరిగింది, ఏదైతే సీడ్స్ నేను వేస్తానో పర్టికులర్గా ఆ సీడ్సే చూపిస్తాను, అవే వేస్తాను, ఎట్ the same time తర్వాత కూడా చూపిస్తానని చెప్పేసి చూడొచ్చు. ఒకసారి అన్ని ప్యాకెట్స్ ఇక్కడే ఉన్నాయి. అయితే ఇప్పుడు మేజర్గా చూడొచ్చు, అక్కడ మనం ఆ రోజు ఏదైతే ఇరవై ఆరో తారీఖు వేసామో ఆ రోజు సగం వేసిన తర్వాత వర్షం పడ్డది, అక్కడికే ఆపేసినామంటే ఒక నలభై ఐదు ప్యాకెట్లు వేసిన తర్వాత ఆపేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఒక నాలుగు రోజుల తర్వాత గ్యాప్ ఇచ్చిన తర్వాత ఇగో ఇక్కడ వేసుకోవడం జరిగింది. రిమైనింగ్ ప్యాకెట్స్ ఏదైతే ఉన్నాయో మనం వేసిన ఎనభై ప్యాకెట్లలో ఒక నలభై ఐదు ప్యాకెట్లు అక్కడ, ముప్పై ఐదు ప్యాకెట్లు ఇక్కడ వేయడం జరిగింది. అందులో చూడొచ్చు, ఫస్ట్ అక్కడ కనిపిస్తున్న, అక్కడ దగ్గరికి వెళ్ళి చూపిస్తాను, బట్ అక్కడ రెండు కనిపిస్తున్న బెడ్లు వచ్చేసి మైకో యశస్విని, ఆ తర్వాత రెండు బెడ్లు వచ్చేసి మన Seminis double two double two, ఆ తర్వాత అక్కడ కొత్తకున్న బెడ్లు వచ్చేసి మనకి మన ఏది వశిష్ట వశిష్ట అవి అక్కడ వరకు మూడు సీడ్స్ అయిపోయినాయి. ఆ తర్వాత వచ్చేసి ఇందులో ఇక్కడ ఈ మూడు బెడ్లు వచ్చేసి మనకు బ్లేజు, ఏది హైవేజ్ వాళ్ళది ఒకటి రెండు మూడు ఇవి బ్లేజు. ఆ తర్వాత అది వచ్చేసి జిందాల్ రాజలక్ష్మి, అందులో కొంచెం యశస్విని కూడా ఉంది, యశస్విని ఇంకో ఐదు ప్యాకెట్లు ఎక్స్ట్రా వేయడం జరిగింది. అందులో జిందాల్ రాజలక్ష్మి ప్లస్ యశస్విని ఉంది. మేజర్గా ఈ ఐదు రకాల సీడ్స్ చూసుకున్నా కూడా ఇప్పుడు చూడొచ్చు. ఒకసారి వశిష్ట కూడా చెప్తాను. మేజర్గా వశిష్ఠలో ఒక లాట్ వచ్చేసి ఇబ్బంది అయింది, సో దానికి వాళ్ళు ఎక్స్చేంజ్ ఇచ్చారు. బట్ నా లాట్ నెంబర్ వచ్చేసి three two one two. So దీనికైతే జర్మినేషన్ ప్రాబ్లం ఏం రాలేదు, నాకు నైంటీ పర్సెంటే జర్మినేషన్ వచ్చింది. దాంతోపాటు రిమైనింగ్ ఏదైతే ఉన్నాయో Mahyco Yashaswini ninety five percentage germination వచ్చింది. అలాగే Seminis double two double two ninety five percentage వచ్చింది. ఈ బ్లేజ్ కూడా చూసుకోవచ్చు, ఇది బ్లేజ్, ఈ మూడు బెడ్లు, ఇది కూడా నైంటీ పర్సెంటేజ్ వచ్చింది. ఆ తర్వాత వచ్చేసి మన జిందాల్ రాజలక్ష్మి కూడా బాగానే ఉంది, అది ఎయిటీ ఫైవ్ నైంటీ పర్సెంటేజ్ వచ్చింది. అలాగే మన ఏదైతే ఉందో బ్లేజ్ కూడా సారీ వశిష్ట కూడా eighty five to ninety percentage వచ్చింది. అంటే జర్మినేషన్ ఏది ఇబ్బంది కాలేదు. సో మనం ప్రాపర్గా దానికి ఏదైతే పద్ధతులు పాటించాలో అవి ఖచ్చితంగా పాటించేసినా కనుక జర్మినేషన్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం రాలేదు. మ్యాక్సిమం వేసిన గింజ వేసినట్టే వచ్చింది. ఎక్కడైనా ఒకటో రెండో తరుగుపోతే కామన్గా అలాంటివి జరుగుతూనే ఉంటాయి. బట్ మామూలుగా కంపెనీ ఇచ్చేది అరవై శాతమే వేస్తుంది జర్మినేషన్. బట్ మనకు వచ్చింది అయితే నైంటీ, ఒక eighty five to ninety percent అయితే ఖచ్చితంగా జర్మినేషన్ వచ్చిందని చెప్పేసి అయితే చెప్పొచ్చు. ఆ తర్వాత మేజర్గా ఇప్పుడు కామన్గా మనం వేసిన తర్వాత ఒక వన్ వీక్, ఎగ్జాక్ట్లీ వన్ వీక్కి అది ముందేసాం కనుక అది ముందే మొలిచింది. అది ఇప్పుడు పదిహేను రోజుల నారు దగ్గర దగ్గర, అంటే మనం వేసింది ఒక వన్ వీక్, ఆ తర్వాత మొలిచి ఇప్పుడు వన్ వీక్ దాటిపోతూ ఉంది. అంటే అది పదిహేను రోజులు అవుతా ఉంది కంప్లీట్గా. ఇది వచ్చేసి మొలిచి ఒక మూడు రోజులు అవుతా ఉంది. అంటే దీని మీద పట్టాలు గ్రీన్ మ్యాట్ చూడొచ్చు, గ్రీన్ మ్యాట్ తీసేసి కూడా ఒక త్రీ ఫోర్ డేస్ అవుతా ఉంది. సో ఇది ఇప్పుడు అయితే ఈ నార ఎలా మొలిచింది అనేది మీకు దగ్గర నుంచి కూడా క్లోజ్లో చూపిస్తాను. బట్ దానికంటే ముందు నెక్స్ట్ మనం మొలిచిన తర్వాత ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలనే దాని గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే మేజర్గా వచ్చేసి మనం పట్టాలు తీసిన తర్వాత కామన్గా ప్రతి ఒక్క రైతుకు చెప్తా ఉన్నాను, బ్లూ కాపర్ అనేది ఒక లీటర్ నీటికి రెండు గ్రాముల చొప్పున ఖచ్చితంగా స్ప్రే చేసుకోవాలి. కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేది సిఓసి అని చెప్పేసి కూడా అంటారు చాలామంది రైతులు. ఇది కనుక ఒకసారి స్ప్రే చేసుకోండి. అది స్ప్రే చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మామూలుగా ఈ టైంలో వర్షాలు వస్తూ ఉన్నాయి అధికంగా. ఈ టైంలో వర్షాలు వస్తూ ఉన్నాయి కనుక ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే, నేను కూడా రెడీగా పెట్టుకున్నాను చూడొచ్చు ఒకసారి బ్లూ కాపరు. దాంతోపాటు ఇప్పుడు మేజర్గా మనకి రెండు మూడు ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఒకటి నార అనేది కామన్గా అక్కడక్కడ కుళ్ళిపోవడము లేదా చనిపోవడం అనేది జరుగుతూ ఉంది. ఇంకోటి ఈ వర్షాలు కొంచెం మబ్బులు ఉన్నాయి కనుక అక్కడక్కడ చిన్న చిన్న పచ్చ పురుగు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దాంతోపాటు ఇప్పుడు మేజర్గా మనము ఈ కుళ్ళిపోవడానికి లేదా ఈ నారు చనిపోవడానికి ఏం చేస్తామంటే, ఒకసారి ఈ ఏదైతే ఉందో ఈ బ్లూ కాపరు, కాపర్ ఆక్సిక్లోరైడ్ అని చెప్పేసి అంటాము, టాప్ గన్ అని చెప్పేసి ఇది మనకి ఇక్కడ దగ్గర అందుబాటులో ఉన్న మార్కెట్లో నుంచి తీసుకొచ్చాము. ఇది కాపర్ ఆక్సిక్లోరైడ్. ఇది వచ్చేసి మనకి మెట్లాక్సిల్. ఇది జస్ట్ టెన్ గ్రామ్స్ ఒక ప్యాక్. ఇది పది లీటర్ల అంటే ఇప్పుడు మనం ఐదు లీటర్ల నీటికి ఇది కలుపుకోవాలి ఒక టూ గ్రామ్స్ చొప్పున, లేదా ఇప్పుడు కామన్గా మనం పది లీటర్ల నీటిలో కూడా కలుపుకోవచ్చు. పది లీటర్ల నీటికి పది గ్రాములు అని చెప్పేసి ఇస్తారు. One point five gram grams వరకు కూడా చల్లు కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. మేజర్గా ఈ వర్షాలకి మనము కంపల్సరీగా ఒకసారి బ్లూ కాపరు ఒక రెండు రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఒకసారి మెటలాక్సిల్ లేదా రిడోమిల్ గోల్డ్ కంపల్సరీ స్ప్రే చేసుకోవాలి. అది కూడా ఎలా స్ప్రే చేయాలి అంటే కంపల్సరీగా కింద భూమి తడిచే విధంగా, అంటే కామన్గా మనం డ్రించింగ్ చేస్తాం కదా, డ్రించింగ్ చేసినప్పుడు మొక్క మొత్తం తడిచి లేదంటే వేరు భాగం ఎలా అయితే తడుస్తుందో ఆ ప్రకారంగా ఖచ్చితంగా కింద మొక్క ప్లస్ పైన కింద కాండము దాంతోపాటు భూమి తడిచే విధంగా కంపల్సరీగా స్ప్రే చేసుకోండి. అలా కనుక స్ప్రే చేసినట్లయితే ఈ ఏదైతే ఉందో విల్టు కానీ లేదంటే కాండం కుళ్ళిపోవడము అలాంటి నుంచి బయటపడవచ్చు.
నెక్స్ట్ ఒకవేళ పురుగు కనుక ఉన్నట్లయితే, ఇప్పుడు కామన్గా చాలామంది చెప్తా ఉన్నారు అన్న ఇప్పుడు కొన్ని మొండాలు చేస్తూ ఉన్నాయి లేదా కొన్ని ఆకులకి పొక్కలు పడతా ఉన్నాయని చెప్పేసి అంటా ఉన్నారు. కామన్గా మార్కెట్లో మనకి ఒక పంపుకు సంబంధించిన ఇమామెక్టిన్ బెంజోయేట్ అంటే బెంజర్ అని చెప్పేసి అంటాము కామన్గా. బెంజర్ అంటే ఇప్పుడు మార్కెట్లో ఇప్పుడు గ్రోమోర్లలో బెంజర్ అని దొరుకుతుంది, లేదా లేదా బయట వేరే షాప్లలో ప్రొక్లైన్ అని దొరుకుతుంది. ఈ రెండిట్లో ఉండేది ఒకే ఒక combination emamectin benzoate five percentage లేదా ఇమామెక్టిన్ బెంజోయేట్ టెన్ పర్సెంటేజ్ అని కామన్గా దొరుకుతూ ఉంటుంది. ఇది ఒక లీటర్ నీటికి వచ్చేసి మనం ఖచ్చితంగా ఒక గ్రామ్ చొప్పున, పది లీటర్ల నీళ్ళు అయితే పది గ్రాములు, ఇరవై లీటర్ల నీళ్ళు అయితే ఇరవై గ్రాముల చొప్పున ఖచ్చితంగా కలుపుకోవాలి. సో మేజర్గా ఏంటంటే ఇది స్ప్రే చేసినప్పుడు ఇది కలపకుండా ఒక రోజు గ్యాప్ ఇచ్చా లేదంటే రెండు రోజులు గ్యాప్ ఇచ్చా స్ప్రే చేసుకుంటేనే బెటరు. ఇది ఇది కలపకుండా ఉండడమే మేజర్ బెటర్, ఎందుకంటే ఇది ఫంగిసైడ్ కనుక దీంట్లో దాదాపు ఈ పురుగు మందు కలపకుండా స్ప్రే చేస్తేనే బాగుంటుంది. సో మేజర్గా ఒకవేళ మీకు కనుక పురుగు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఇది స్ప్రే చేయండి, ఇమామెక్టిన్ బెంజోయేట్. లేదు మా నారు ఇరవై రోజులు దాటిపోయింది, ట్వంటీ ఫైవ్ డేస్ దాటిపోయింది అని చెప్పేసి కనుక మీరు అనుకుంటే ఆ టైంలో ఒకవేళ ఈ ఇమామెక్టిన్ బెంజోయేట్కి పురుగు పోవట్లేదు అని చెప్పేసి మీరు అనుకుంటే మార్కెట్లో ట్రేసర్ బుడ్లు దొరుకుతాయి. ట్రేసర్ కానీ లేదంటే డెలిగేట్ కానీ, అది ఎంత ఒక వన్ ఒక పంపుకి రెండు పంపులకు సంబంధించిన బుడ్లు ఉంటాయి, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎంఎల్ సంబంధించినవి. అవి తీసుకొచ్చి మీరు లేదా టెన్ గ్రామ్స్ టెన్ ఎంఎల్ కూడా దొరుకుతాయి. సో ఆ బుడ్లు తీసుకొచ్చి మీరు స్ప్రే చేసుకోండి. ఒకవేళ బెంజర్కి కనుక పోనట్లయితే ఖచ్చితంగా ఆ ట్రేసర్కి కానీ లేదంటే డెలిగేట్కి కానీ మ్యాక్సిమం పోతుంది. ఎందుకంటే ఇప్పుడు చిన్న అంటే పదిహేను రోజులు ఇరవై రోజుల లోపు ఇమామెక్టిన్ బెంజోయేట్ స్ప్రే చేసుకోవాలి. లేదా ఒకవేళ ఇరవై రోజులు దాటిన నారుకి ఆ పురుగు కంట్రోల్ కావట్లేదు అని అంటే బెంజర్ లేదా ట్రేసరే స్ప్రే చేయాలి. నారు దశలో ఈ మందులే స్ప్రే చేయండి, వేరే మందుల జోలికైతే ఖచ్చితంగా వెళ్ళమాకండి. సో ఒకవేళ కుళ్ళుడు కానీ లేదంటే నారు చనిపోవడం కానీ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒక టూ డేస్ గ్యాప్లో ఇవాళ స్ప్రే చేశారనుకోండి, ఒక టూ డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ మూడో రోజు కంపల్సరీగా ఇవాళ ఒకవేళ మీరు కాపరాక్సి క్లోరైడ్ స్ప్రే చేస్తే నెక్స్ట్ ఈ మెటలాక్సిల్ కానీ లేదా మెటలాక్సిల్ అండ్ మ్యాంకోజెఫ్ కాంబినేషన్తో ఉన్నటువంటి రొడోమిల్ గోల్డ్ కానీ ఏది స్ప్రే చేసినా కూడా ఈ రెండిట్లో రెండు గ్రామ్స్ ఫర్ లీటర్, పది లీటర్ల నీళ్లు తీసుకుంటే ఇరవై గ్రాములు కలుపుకోండి, లేదా నలభై లీటర్ల ఇరవై లీటర్ల నీళ్ళు తీసుకుంటే నలభై గ్రాములు స్ప్రే చేసుకోండి. సో అది కలిపి స్ప్రే చేసుకుంటే మీకు పర్ఫెక్ట్ రిజల్ట్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఆ తర్వాత వచ్చేసి ఒకవేళ ఇప్పుడు చాలా ఏరియాస్లో వర్షాలు పడతా ఉన్నాయి. సో ఈ టైంలో చాలామంది ఒక వారం ముందు నారు పోసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడే నార్లు మీద పట్టాలు కానీ లేదంటే మీరు ఏదైతే కప్పుకున్నారో చీరలా లేదంటే ఇంకా మ్యాట్లా తీస్తూ ఉన్నారు ఇప్పుడే. ఈ లేత దశలో ఇప్పుడు ఏదైతే ఇప్పుడే మొక్కలు మొలిచినాయి కనుక ఈ వర్షాలు ఒకటి రెండు మూడు రోజులు ఉన్నాయని చెప్పేసి అంటా ఉన్నారు. సరే ఒక గంట రెండు గంటలో కురిసి ఆ తర్వాత వెళ్ళిపోతే ఏం ప్రాబ్లం ఉండదు. కానీ రెగ్యులర్గా కురుస్తున్నట్లయితే జల్లుల మాదిరిగా లేదంటే జడివాన అంటాంగా ఆ టైప్లో ఒక టూ త్రీ అవర్స్ రెగ్యులర్గా లేదంటే నైట్ మొత్తం కురుస్తూ ఉంది, ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటే మాత్రం నారు మ్యాక్సిమం చనిపోయే అవకాశాలు ఉంటాయి కనుక చుట్టూ గుంజలు పాతేసి పైనుంచి ఒక రెండు మూడు ఫీట్లు హైట్లో కనీసం ఆ గ్రీన్ మ్యాటా లేదంటే తెల్ల పట్టాలా కప్పుకోవడానికి ప్రయత్నం చేయండి. అది ఎవరు ఎవరైతే ఇవాళ నిన్న మొన్న ఈ టూ త్రీ డేస్లో పట్టాలు తీసిన వాళ్ళు ఉన్నారు, ఎందుకంటే లేత నారు కనుక పైనుంచి వర్షం కురుస్తూ ఉంటుంది, ఆ వర్షానికి మొత్తం ఈ కుళ్ళిపోయి చనిపోయే అవకాశాలు ఉంటాయి. సో ఏదైతే జర్మినేషన్ వచ్చిందో ఆ జర్మినేషన్ మొత్తం పాడైపోయే అవకాశాలు ఉంటాయి కనుక అదొకటి చేయండి. ఒకవేళ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇగో ఆ నారు ఉంది, అది ఇప్పుడు పదిహేను రోజులు అవుతూ ఉంది. ఒకవేళ దానికి ఒకటి లేదా రెండు రోజులు వర్షం కురిసినా కూడా పెద్ద ఎఫెక్ట్ ఏం పడదు. కానీ రెగ్యులర్గా నాలుగైదు రోజులు వర్షం పడితే దానికి కూడా ఎఫెక్ట్ అవుద్ది. సో అప్పుడు ఖచ్చితంగా నేను కూడా మ్యాట్ లేదా ఏదో పట్టాలో కప్పుకోవడం అనేది సహజంగా చేయాల్సి ఉంటుంది. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రం మ్యాక్సిమం కప్పుకోవడానికి ప్రయత్నించండి. ఇవైతే ఒక రెండు మూడు రోజులు గ్యాప్ ఇచ్చి స్ప్రే చేసుకుంటూ ఉండండి. ఆ తర్వాత ఫిఫ్టీన్ డేస్ నుంచి థర్టీ డేస్ వరకు ఏమేమి మందులు స్ప్రే చేసుకోవాలనే దాని గురించి కూడా ఖచ్చితంగా నేను ఒక వీడియో చేసి పెడతాను మళ్ళీ. సో ఒకసారి చూపిస్తాను ఏ బెడ్లో ఎలా మొలిచినాయో, అంటే క్లోజప్లో చూపిస్తాను. Thank you. Hi hello అండి. ఇప్పుడు ఈ రెండు బెడ్లు ఏదైతే ఉన్నాయో ఇవి వచ్చేసి మైకో యశస్విని. ఒకసారి చూడొచ్చు, మ్యాక్సిమం జర్మినేషన్ పర్సంటేజ్ వచ్చింది, దాదాపు నాలుగు ఆకులు అవుతా ఉంది నారు. అలాగే దాని పక్కన ఒకసారి గమనించవచ్చు, ఈ రెండు బెడ్లు వచ్చేసి ఇవి Seminis double two double two. ఒకసారి చూడండి, ఆ రోజు నేను నాటిన ఇవే ఈ రెండు బెడ్లు. ఆ తర్వాత పక్కన మీరు ఒకసారి గమనించవచ్చు, ఇది వశిష్ట, ఇది కూడా నైంటీ పర్సెంటేజ్ జర్మినేషన్ వచ్చింది. ఈ రెండు బెడ్లు, ఇది దాని పక్కన ఉన్న బెడ్ ఒకసారి చూడవచ్చు, ఇది లాస్ట్ బెడ్. సో కొంచెం గడ్డి కనపడతా ఉంది అక్కడక్కడ. సో ఇది వచ్చేసి మనకి ఈ మూడు రకాల సీడ్స్. ఇందులో వచ్చేసి Seminis double two, Mahyco Yashaswini and Vasishta ఉంది. ఆ తర్వాత మీరు గమనించవచ్చు ఇటు సైడ్ ఏదైతే ఉందో ఇవి మూడు బ్లేజు, ఇవి మొన్న లాస్ట్కి వేసినాయి. ఇవి బ్లేజ్ సీడ్స్, అంటే ఇప్పుడిప్పుడే మొలుస్తూ ఉన్నాయి. ఒకసారి చూడవచ్చు, మొన్ననే పట్టాలు తీసినాము, ఒక టూ డేస్ త్రీ డేస్ అవుతా ఉంది. ఇది వచ్చేసి జిందాల్ రాజ్యలక్ష్మి. ఈ రెండు బెడ్లు, అది ప్లస్ ఇది, ఈ రెండు బెడ్స్ వచ్చేసి. సో మేజర్గా అయితే ఒక నైంటీ పర్సెంటేజ్ అయితే జర్మినేషన్ వచ్చింది. చూద్దాం నెక్స్ట్ ఏముంటుందో. సో చెప్పిన మందులు అయితే ఖచ్చితంగా ఫాలో కండి, స్ప్రే చేసుకోండి. సో మీ మీ నా నారనైతే ఖచ్చితంగా కాపాడు కాపాడుకోవచ్చండి. Thank you.
హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం అండి. సో చెప్పాను కదా, ఏదైతే ఉందో మనము అక్కడ ఫోర్ ఎకర్స్కి నారు పోసుకున్నాము, ఇక్కడ కూడా ఫోర్ ఎకర్స్కి నారు పోసుకున్నాము. ఒకసారి చూడొచ్చు, ఇదంతా బెడ్లు. లాస్ట్ ఇయర్ మనము నాటేసి తోటేసిందేమో అక్కడ స్తంభం కనిపిస్తూ ఉందా, అక్కడ స్తంభము, ఆ కాలువ గట్టు అక్కడ వేసాము అది. సో ఈ సంవత్సరం ఏమో దాంతోపాటు కంప్లీట్గా ఇగో ఈ రెండు ఎకరాల బిట్టు కూడా అక్కడ ఒక రెండు ఎకరాలు ప్లస్ ఇగో ఈ రెండు ఎకరాల బిట్టు మన వెనకాల కనిపిస్తున్నది. ఈ two acres plus two acres four acres plus ఇంకో దగ్గర ఫోర్ ఎకర్స్, అక్కడ త్రీ అండ్ హాఫ్ దాకా ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇంకో ఎకర వచ్చేసి రేగట్లో ఉంటుంది. సో దగ్గర దగ్గర eight eight and half acres వేస్తూ ఉన్నాం ఈసారి. సో మేజర్గా వచ్చేసి అక్కడ ఎనభై ప్యాకెట్లు వేసుకోవడం జరిగింది కదా, ఇక్కడ కూడా ఎనభై ప్యాకెట్లే సేమ్ సీడ్ వేసుకోవడం జరిగింది. ఒకసారి ఆ సీడ్ ఎలా వచ్చిందో ఏంటో అంటే అది మొన్ననే జస్ట్ ఇవాళనే ఇగో గడ్డి వేసాం చూడండి ఒకసారి, పక్కన గడ్డి కనిపిస్తూ ఉందా సరౌండింగ్లో? ఇక్కడ ఈ గడ్డి అనేది మనము వేసుకోవడం జరిగింది. దీని మీద పట్టాలు కొన్ని చోట్ల కప్పాము, కొన్ని చోట్ల గడ్డి కప్పాము. సో మేజర్గా అది ఎట్లా వచ్చింది నారు ఏంటనేది మీకు ఇంకో యాంగిల్ నుంచి వీడియో చూపిస్తాను. ఇవాళనే తీయడం జరిగింది అది. ఇప్పుడే సిఓసి కాపరాక్సి క్లోరైడ్ కూడా స్ప్రే చేసాము. సో ఒకసారి చూపిస్తాను చూడండి ఒకసారి. హాయ్ హలో నమస్తే అండి. ఒకసారి చూడొచ్చు, గడ్డి పూసలు కనిపిస్తూ ఉన్నాయి టోటల్గా అక్కడక్కడ. యాక్చువల్గా ఈ గడ్డి పూసలు మొత్తం తీసేసిన తర్వాత అక్కడక్కడ చిన్న చిన్న పొరకల్లాగా ఉండిపోయినాయి. ఒకసారి చూడండి ఎట్లేసినామో ప్రతి గింజ అలా మొలిచింది, ఏమాత్రం డ్యామేజ్ లేకుండా. ఇక్కడ అంటే ఇప్పుడే ఇవాళనే తీసాం కనుక మీకు కొంచెం క్లారిటీగా కనబడడానికి కొంచెం కనపడకపోవచ్చు, కానీ ఒకసారి చూడొచ్చు. అక్కడ నుంచి దగ్గర దగ్గర ఒక రెండున్నర గుంట ప్లేస్లో దగ్గర దగ్గర ఎనభై ప్యాకెట్లు టోటల్గా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, దగ్గర దగ్గర ఒక పద్దెనిమిది బెడ్లు, తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది బెడ్లలో పోసాము మేజర్గా మొత్తము. సో ఇది వచ్చేసి మనము ఇవాళనే పట్ట ఇది ఏదైతే ఉందో గడ్డి అండ్ పట్టా తీసాం కనుక. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఒక ఇక్కడ నుంచి ఒక ఫార్టీ ఫైవ్ డేస్ వేసుకోండి అని అంటే ఖచ్చితంగా next month twenty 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 fifth వరకు ఇది వేయడం జరుగుతుంది. అక్కడ ఏదైతే ఇంతకుముందు వీడియోలో చూపించానో ఆ నారు వచ్చేసి మనకి ఏంటి అని అంటే అది వచ్చేసి ఆగస్టు పది నుంచి పదిహేను మధ్యలో వేస్తాము. ఇది వచ్చేసి మనము ఆగస్టు ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో వేస్తాము. సో టోటల్గా ఈ ఎయిట్ ఎకర్స్ ఇక్కడ చూస్తున్నారు కదా మేజర్గా. ఇగో ఇది బాయిగడ్డ మనదే, ఇది మొన్న పూడిక తీపించాము, మూడు కండాలకు దగ్గర దగ్గర లక్ష ఇరవై వేలు అయింది ఓన్లీ పూడికకే. సో ఇది రెండు ఎకరాల బెట్టు, దాంతోపాటు ఇక్కడ ఉన్నది మళ్ళీ రెండు ఎకరాల బెట్టు. ఒకసారి చూడొచ్చు, అక్కడ అక్కడ ఈ స్తంభంతో పాటు అక్కడ ఆ స్తంభం కనిపిస్తూ ఉంది కదా, ఆ స్తంభము ప్లస్ అక్కడ కాలువగట్టు, ఇదొక నాలుగు ఎకరాలు ప్లస్ అక్కడ ఒక మూడున్నర ఎకరాలు. రేగట్లో ఆ స్తంభం అవతల ఒక ఎకరం ఉంటుంది, అది బిఫోర్ లాస్ట్ ఇయర్ వేసాము, మళ్ళీ ఈ సంవత్సరం వేయబోతా ఉన్నాము. టోటల్గా ఒక ఎనిమిదిన్నర ఎకరాలు వేస్తూ ఉన్నాము. చూద్దాం, చాలామంది రైతులేమో దాదాపు ఎవరు వేయట్లేదు తోట, బట్ నేనేమో ధైర్యం చేసి వేస్తూ ఉన్నాను. చూద్దాం ఏదైతే అదైద్ది, బట్ వేయడం మాత్రం తప్పదు. ఒకసారి చూడండి, అటు సైడ్ కూడా నారు చాలా బాగా వచ్చింది.
అంటే ఇప్పుడు దీంట్లో క్లారిటీ కనపడకపోవచ్చు, చిన్న చిన్నగా ఉన్నాయి మొక్కలు, కానీ ఇక్కడ ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ మొత్తం కంప్లీట్గా గడ్డేసాము, ఆ గడ్డికి మొత్తం సాళ్ళు కనిపిస్తూ ఉన్నాయి దూరం నుంచి. చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తూ ఉందో. సో ఇది గింజ కూడా తరుగుపోలేదు, దీన్ని కాపాడుకోవాలంతే. రైట్ అండి, ఇక్కడ నుంచి కంటిన్యూషన్గా వీడియోస్ వస్తూ ఉంటాయి. Thank you. So ఒకసారి మా బావిని కూడా మీరు గమనించవచ్చండి. దగ్గర దగ్గర పన్నెండు కండ్యాలు ఇది. పన్నెండు కండ్యాలు అంటే పది కండ్యాలు అంటేనే అరవై ఫీట్లు, అరవై ప్లస్ అంటే డెబ్బై రెండు ఫీట్లు ఇది మొత్తము. ఒకసారి నీళ్ళు చూడండి, ఒక ఆరు కండ్యాల కింద ఉన్నాయి, అంటే ఆరు ఏడు కండ్యాల కింద ఉన్నాయి, ఐదు కండ్యాలు నీళ్లు ఉన్నాయి, రిమైనింగ్ ఏడు కండ్యాలు వచ్చేసి ఖాళీగా ఉంది. ఒకవేళ పక్కనే కాలువ ఉంది కదా, ఆ కాలువ వస్తే మాత్రం ఇలా నీళ్లు తోడుకోవచ్చు, ఈ బావిలో నుంచి నీళ్లు తోడి తాగొచ్చు, అంత పైకి వస్తాయి. చాలాసార్లు ఈత కూడా కొడతాను నేను ఇక్కడ. ఒకసారి నీళ్ళు చూడండి ఎంత తేటగా ఉన్నాయో, స్విమ్మింగ్ పూల్లో ఉన్నట్టు. Thank you అండి.